హాయ్ హలో, నేను మీ రవితేజ. అందరూ బాగుంటారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఫ్యామిలీలు అందరిని తీసుకొని నిడుముక్కల దగ్గర మరియ తల్లి స్వరూపం ఉంటుంది. మెయిన్ రోడ్డు వెంబటే గుడి ఉంటుంది అనమాట, కొండ దగ్గర. అక్కడికైతే బయలుదేరాము. మాకు చిన్న మొక్క అన్నమాట. మా అమ్మగారికి బాగోలేదు అప్పుడు, రెండు కాళ్ళు కాలినాయి. నా బండ్ల మీద షుగర్ ఉంది అమ్మకి. అవి ఆమెకి తెలియకుండా కాళ్ళు అరికాళ్ళు కాలినాయి అనమాట. పాపం అప్పుడు చాలా బాధపడింది. ఆ టైంలో నేనైతే మరి తల్లిని అనుకున్నాను, త్వరగా తగ్గితే అమ్మని తీసుకొచ్చి పొంగల్ పెట్టించుకుంటాను. బాగా పూర్తిగా మొత్తం తగ్గిపోయినాయి, మొక్కు తీర్చుకుందామని గుడి దగ్గరికి అయితే బయలుదేరాము. చూసారా, ఇది ఇక్కడే, ఇది ఇక్కడ మెయిన్ రోడ్ ఎమ్మట అనమాట. ఇది ఇప్పుడు ఉండే కొద్దీ బాగా కొంచెం డెవలప్ చేస్తున్నారు. అంతకుముందు కొంచెం ఇంత ఉండేది కాదు, ఇప్పుడు ఉండగా ఉండగా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటుంది, ప్రశాంతంగా ఇక్కడ. ఇది మెయిన్ రోడ్ అంటే నా బండి అండి ఇది. మా పిల్లలు వాళ్ళ మేనమామ అందరిని ఫోటోలు తీసుకుంటున్నాడు. చివరికి తమ చేత పొంగల్ మొదలు పెట్టించాను. మెయిన్ రోడ్డు అంటే కదా, గాలి ఒకటే విధంగా గాలి తగులుతుందండి, అసలు చాలా టైం పట్టింది. చివరికి ఎట్లయితే పాలు పొంగినాయి. మీరు ఎప్పుడైనా ఈ గుడి దగ్గరికి వచ్చారా లేదా కామెంట్ చేయండి. దాదాపు అయిపోయి వచ్చింది పాయసం. అమరావతి టు గుంటూరు రూట్లో ఉంటుంది నిడుముక్కల మెయిన్ రోడ్డు అమ్మట గుడి. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా లేదా కామెంట్ చేయండి. నాకు ఆ గుడి అని లేదు, ఈ గుడి అని లేదండి, నాకు మరీ తల్లి అంటే నమ్మకం. ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది. ఏ దేవుడిని ఎవరు కొలిసే వాళ్ళు ఆ దేవుడిని కొలుస్తారు, అది ఎవరి అభిప్రాయం వాళ్ళది.
ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Raviteja life style 143. నా ఛానల్ ఆల్రెడీ ఇంతకుముందు ఒక 500 దాకా సబ్స్క్రైబర్లు వచ్చి డిలీట్ అయిపోయింది. మళ్ళీ రీసెంట్గా మొదలుపెట్టాను. ఇప్పుడు ఒక 200కి వచ్చారు. కొంచెం మీ సహకారం ఉంటే బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Raviteja life style 143. వచ్చిన వాళ్ళందరూ పిల్లల చేత పెద్దలు అందరూ కొబ్బరికాయలు కొట్టాము. ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చామండి మేము మరి తల్లి గుడి దగ్గరికి. మనకు అంత నమ్మకం అన్నమాట. వాళ్ళ అనుగ్రహం, మరి తల్లి అనుగ్రహం మాపై ఎప్పటికి ఉంటుందన్న నమ్మకం. చివరిగా అందరూ అయితే కొవ్వొత్తులు వెలిగించారు. అందరు తలా రెండు కొవ్వొత్తులు వెలిగించారు. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళారా లేదా కామెంట్ చేయండి. చివరికి ఇదిగో ఇక్కడ ఎదురు ఇంకా రేకులు వేస్తున్నారండి, ఇంకా వర్షం పాడు పడకుండా ఇబ్బంది లేకుండా. లోన మరి తల్లి స్వరూపం ఇక్కడ చూశారు కదా, మెయిన్ రోడ్డు వెంబటే ఉంటుందన్నమాట.
ఈ మెట్లు, ఈ గృహాలు కూడా ఒక 2-3 ఇయర్స్ క్రితం కట్టించారు. అంతకుముందు మామూలుగా ఉండేదన్నమాట. చిన్న చిన్నగా డెవలప్మెంట్ చేస్తున్నారు, బాగుంది ఇక్కడ. ఇప్పుడు ఈ రేకులు కూడా వేస్తున్నారు పైన. అంతా కొబ్బరికాయలు కొడతాం, కొవ్వొత్తులు కొట్లు కూడా అయిపోయిన తర్వాత అందరం కూర్చోబెట్టి పొంగలు పెట్టిన పొంగలు తిన్నారు అందరూ ఇక్కడే కూర్చొని.